ఈ ఆయిల్ నా జుట్టుకు సీక్రెట్ హరిప్రియ. నువ్వు వాడు, ఈ నా అంత జుట్టు అవుతుంది నీకు కూడా.
Okay.
Hello everyone, welcome to my channel Flavours of Us.
జుట్టు పెరగడానికి నువ్వు ఆయిల్ అడిగినావు కదా, చేసి చూపిస్తాను నీకు ఆయిల్. కోకోనట్ ఆయిల్ వేయాలి.
మంచి ప్యూర్ వర్జిన్ కోకోనట్ ఆయిల్ తీసుకోవాలా?
వేసుకోవాలి. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ ప్యూర్. ఇప్పుడు నీకు కొద్దిగా వేసి చూపిస్తాను అన్ని.
హాఫ్ లీటర్ నూనె చేస్తున్నాం ఇప్పుడు.
హాఫ్ లీటర్ నూనె. ఇప్పుడు ఆ ఆయిల్ పోసేసినా కదా, అది వేడవ్వని, బాగా వేడయ్యాక అన్ని దినుసులు వేసేద్దాం దాంట్లో. బాగా ఉల్లిగడ్డలు వేయించు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపు. ఇవి బ్రౌన్ కలర్ వస్తే పచ్చిదనం పోతుంది ఆనియన్ది.
దాని తర్వాత వేరే వేసుకోవాలా?
దాని తర్వాత వేరే వేసుకుందాం. కొద్దిగా బ్రౌన్ కలర్ రాగానే వేసుకుందాం. ఇప్పుడు హరిప్రియ కరివేపాకు వేసేద్దాం. ఇప్పుడు వేపాకు. ఈ వేపాకు ఎంత బాగా పనిచేస్తుంది అంటే, బాగా ఈ వేపాకు చుండుకు పనికొస్తుంది, పేలకు కూడా పనికొస్తుంది. బాగా డాండ్రఫ్ ఉంటుంది కదా, డాండ్రఫ్ మొత్తం పోతుంది. పేలు బాగా ఉంటాయి కదా, ఆ పేలకు కూడా పనికొస్తుంది ఈ వేపాకు.
వేపాకు వేసినందుకు తలలో ఉన్న పేలు కూడా పోతాయా?
పోతాయి, డాండ్రఫ్ పోతుంది, పేలు పోతాయి.
సో ఇది పేలున్న వాళ్ళకి మంచిగా పనిచేస్తుంది.
చాలా యూజ్ అవుతుంది, పేలు ఉన్న వాళ్ళకు యూజ్ అవుతుంది బాగా. ఇవి హరిప్రియ ఒకసారి ఇవన్నీ చెప్తావా, నీకు తెలుసా ఇవి?
తెలుసు అత్తయ్య.
చెప్పు చూద్దాం.
ఫ్లాక్స్ సీడ్స్ ఇవి, ఇవి కరుంజీ సీడ్స్, ఇవి రోజ్మెరీ, డ్రైడ్ రోజ్మెరీ లీవ్స్. అవి కరెక్టే చెప్పినానా?
ఇవన్నీ కరెక్టే చెప్పినావు. ఇవి అవిసె గింజలు అంటారు. ఇవన్నీ మొత్తం వేసేద్దాం. నా జుట్టు పెరగడానికి కారణం ఇవే కాబట్టి నేను వేసి చూపిస్తున్నా.
నువ్వు ఎంత గ్రేట్ అత్తయ్య, ఎవరు కూడా ఇట్లాంటి మంచి ఇంగ్రీడియంట్స్ చెప్పరు, ఎందుకంటే వేరే వాళ్ళకి కూడా జుట్టు పెరుగుతుంది అని చెప్పి చెప్పరు.
అదే చెప్పారు. కాకపోతే నువ్వు నా కోడలే కాబట్టి నీకు జుట్టు పెద్దగా కావాలన్నట్టు నీకు అన్ని చేసి చూపిస్తున్నా. అట్లే మీ వ్యూవర్స్ కూడా చూసి నువ్వు పెట్టుకొని తర్వాత వాళ్ళకి చెప్పేసి వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళకి కావాలంటే చేసి ఇద్దాం మనం, నీ ఫ్రెండ్స్ గిన్నె చేసి ఇద్దాం. చక్కటి సువాసన వస్తుంది. చక్కటి సువాసనకు గులాబీ రెక్కలు కూడా వేసేద్దాం.
అత్తయ్య మరి అందరికీ ఇట్లా స్మెల్ వస్తే పడదు కదా, అట్లా ఉన్న వాళ్ళు గులాబీ రేకులు వేసుకోకపోయినా పర్లేదు కదా?
పర్వాలేదు, ఇవి కెమికల్ ఉండవు కదా, అన్నీ ఆయుర్వేదం కాబట్టి బాగుంటుంది. ఇవన్నీ న్యాచురల్ కదా, కాబట్టి ఏమవ్వదు, మనకు ఎఫెక్ట్ అనేది కాదు, మన జుట్టుకు ఎఫెక్ట్ అనేది కాదు.
సో ఇప్పుడు ఇదంతా మంచిగా మరిగితే ఇంకా నూనె అయిపోయినట్టేనా?
మరుగుతుంది. నూనెకు బాగా ఇవన్నీ మరిగినాక బాగా నూనెకు ఆయిల్కు పట్టేస్తుంది మొత్తం. ఒకటి వేసేది ఉంది మెంతులు, మెంతులు వేసేద్దాం.
మెంతుల వల్ల కూడా జుట్టు చాలా మంచిగా అవుతుంది కదా?
అవుతుంది, చాలా బాగా వస్తుంది మెంతుల వల్ల.
ఎన్నేళ్ళ నుంచి వాడుతున్నావు అత్తయ్య ఈ నూనె?
నేనా 40 years నుంచి వాడుతున్నా. నీ జుట్టు ఎందుకు పెద్దగా అయింది పెద్దగా అయింది అంటే చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా.
సో మీకు కూడా మంచిగా జుట్టు రాలకుండా మంచిగా జుట్టు పెరగాలి అంటే ఈ నూనె చేసుకొని వాడండి.
ఇప్పుడు ఆయిల్ చూడు హరిప్రియ, చాలా చక్కటి వాసన, సువాసన ఎంత బాగా వస్తుందో.
అవునత్తయ్య.
చాలా బాగా సువాసన వస్తుంది.
ఇప్పుడు ఇంకా ఆయిల్ రెడీ అయినట్టేనా?
అయిపోయినట్టే ఆయిల్,
ఇప్పుడు చల్లారాక వడగట్టుకొని వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
ఇవి ఉంచుకోవచ్చా తీసేయాలా? వీటిలో ఈ నూనెలో తీసేయాలి.
ఇవి ఉడగొట్టుకొని ఇవి తీసేయాలి. తీసేసి ఒక ఆయిల్ ఒకటి పెట్టుకోవాలి.
ఓకే.
ఇదో హరిప్రియ, ఇది సన్నటి మంట మీద ఉడికిద్దాం బాగా. ఇక ఇవన్నీ బాగా ఉడిపోయి ఆయిల్కు చాలా బాగా వస్తుంది. స్లోగా సన్నని మంట పైన పెట్టుకోవాలి,
పెద్ద మంట పెడితే మాడిపోతుంది.
మాడిపోతుంది. స్లోగా చిన్న మంట మీద పెట్టుకోవాలి. ఇగో హరిప్రియ, నూనె తయారైపోయింది చూడు, ఎంత చక్కగా అయిపోయింది.
మాడలేదు, మంచిగా అయింది.
మాడలేదు, చాలా బాగా అయిపోయింది. ఎంత చక్కటి సువాసన. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం.
నాకు పెడతావా మరి?
పెడతాం. స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారాక వడబోసి అప్పుడు అప్లై చేసుకో. అలా
ఓకే ఓకే
ఈ ఆయిల్ నా జుట్టుకి సీక్రెట్ హరిప్రియ. నువ్వు వాడు, ఈ నా అంత జుట్టు అవుతుంది నీకు కూడా.
ఓకే. అయిపోయిందా అత్తయ్య?
అయిపోయింది హరిప్రియ, ఇంకా చల్లగా అయిపోయింది ఇది బాగా. ఇప్పుడు దీన్ని వడబోద్దాం.
ఓకే.
వడమోసే ముందు నేను ఒకటి చెప్తా. ఇది మనం ఆయిల్ అప్లై చేస్తాం కదా తలకి, బాగా మసాజ్ చేయాలి. బాగా మసాజ్ అయినప్పుడు మనకు వీక్ హెయిర్ ఉంటుంది కదా, అదంతా పడిపోతుంది అన్నమాట. వీక్ ఉన్న హెయిర్ మొత్తం పడిపోయి కొత్త హెయిర్ మొత్తం వస్తుంది దీంతో.
ఓకే.
అప్పుడు చాలా బాగా పెరుగుతుంది. ఊడిపోతుందని ఏం భయపడొద్దు. అది బాగా వీక్ ఉన్న హెయిర్ మొత్తం పోతుంది.
పోయి ఆ రూట్స్ నుంచి కొత్త హెయిర్ జనరేట్ అవుతుంది.
ఆ రూట్స్ కొత్త హెయిర్ వస్తుంది. ఆ రూట్లో మంచిగా కొత్త హెయిర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని వడవద్దాం.
ఇది హరిప్రియ ఆయిల్ రెడీ అయిపోయింది. ఆయిల్ తయారైపోయింది. బాటిల్లో పోసుకొని స్టోర్ చేసి పెట్టుకుందాం. ఇది 1 ఇయర్ వరకు ఉంటుంది.
Thank you for watching. Please do subscribe to my channel.